ఇప్పటికే ప్రపంచంలో చాలా దేశాలు పాకిస్తాన్ని అసహించుకుంటున్న సమయంలో అమెరికా ఏం చేసిందంటే ట్రావెల్ బ్యాన్ విధించింది. ట్రావెల్ బ్యాన్ అంటే ఎవరూ కూడా అమెరికాని ట్రావెల్ చేయడానికి లేదు, వెళ్ళి అక్కడ విజిట్ చేయడానికి లేదు. ఉద్యోగాల తర్వాత సంగతి, కనీసం వెళ్ళి చూడడానికి కూడా లేదు ఇప్పుడు. దానివల్ల పాకిస్తాన్కి ఒక కొంచెం పరువు పోయినట్లే ఇలాంటి పరిస్థితి రావడం అనేది. ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాన్ ఈ రెండు దేశాలకు చెందినటువంటి వారిని రాకుండా పూర్తిగా ట్రావెల్ బ్యాన్ చేసింది. ఏమైనంటే ఇక్కడ ఉగ్రవాదాన్ని అరికట్టడానికి మేము ఇలా చేశాం తప్ప పాకిస్తాన్ మీద మాకు ఎటువంటి ఇది లేదంటూ అమెరికా చెప్పుకొచ్చింది. ఇప్పుడు అది 2 వారాల్లో ఆ బ్యాన్ అనేది అమలయ్యే అవకాశాలు ఉంటాయి. ఇలాంటి సమయంలో తుర్క్మెనిస్తాన్లో పాకిస్తాన్ రాయబారిగా పనిచేస్తున్నటువంటి ఎహసాన్ ఈరోజు అమెరికా వెళ్ళాడు. రాత్రి బయలుదేరి అమెరికా వెళ్ళాడు. అక్కడ లాస్ ఏంజల్స్లో అక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఆయన ఆపేశారు. ఆయన లీగల్గానే అన్నీ ఉన్నాయి, కాకపోతే ఈ వీసాలో మాత్రం వివాదాస్పద ప్రస్తావనలు ఉన్నాయట. అలాంటి ప్రస్తావనలు ఉంటే ఎక్కడా కూడా ప్రవేశం లేదంటూ, ఎలాంటి చిన్న ప్రాబ్లం ఉన్నా సరే ప్రవేశించకూడదంటూ అమెరికా అయితే కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేస్తుంది. ముఖ్యంగా పాకిస్తాన్ అలాగే ఆఫ్ఘనిస్తాన్కి చెందినటువంటి వారిని అయితే రావడానికి అన్ని విధాలుగా ఆంక్షలు విధిస్తుంది. ఈ 2 వారాల్లో కనుక బ్యాన్ అమలైందంటే పూర్తిగా రావడానికే లేదు, వాళ్ళు ఎలాంటి వారైనా సరే రావడానికి లేదు. కాబట్టి ఇలాంటి సమయంలో ఇప్పుడు ఈ రాయబారిని యసాన్ని రానివ్వకపోవడంతో పాకిస్తాన్ చాలా ప్రయత్నాలు చేస్తుంది. ఆయన గురించి చెప్పడానికి ప్రయత్నాలు చేసింది, కానీ పాకిస్తాన్ మాట ఇప్పుడు ఎవడు వినే పరిస్థితిలో అక్కడ అమెరికాలో లేరు. ప్రస్తుతానికైతే ఆయన్ని వెనక్కి పంపించే ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఏ విధంలోనైనా సరే, ఎటువంటి విధానంలోనైనా సరే ఉపేక్షించొద్దు, ఏ చిన్న తప్పు జరిగినా ఉపేక్షించొద్దు, తరువాత జరిగే తీవ్ర పరిణామాలకి మనం బాధ్యతలం కాకూడదు అంటూ ట్రంప్ అయితే ఇప్పుడు అధికారులకి సూచించడంతో ఇప్పుడు ఆయన యసాన్ అయితే మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చేస్తున్నాడు.